హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం వంకాయ కర్రీ చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చేసే విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు అన్నీ చూద్దాం. ముందుగా ఇప్పుడు ఒక పావు కిలో వంకాయలు తీసుకునేసి సన్నగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలాగే ఒక మూడు మీడియం సైజ్ టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ అండి, అది కూడా కట్ చేసి పెట్టుకునేసి మూడు పచ్చిమిరపకాయలు ఇవి మొత్తం కట్ చేసి పెట్టుకునేసి ఇప్పుడు స్టవ్ ముట్టించుకునేసి స్టవ్ మీద పెనం పెట్టుకునేద్దాం. ఇందులో దానికి సరిపడేంత నూనె అండి, ఒక నాలుగు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ సరిపడేంత ఆయిల్ వేసుకునేసి ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకోవాలి. ఉద్దిపప్పు ఆవాలు చిటపటానేంత వరకు ఉండి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేసి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి బాగా ఫ్రై చేసుకునేద్దాం. చూడండి, ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా మరొకసారి చూద్దామండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకునేసి దాన్ని మరొకసారి అట్లా ఫ్రై చేసుకునేద్దాం. ఇది ఫ్రై అయిన తర్వాత ఇదేం పెద్దగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఊరికే అట్లా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకునేసి ఇది బాగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. రెండు నిమిషాల తర్వాత రెండు నిమిషాల తర్వాత చూసుకుంటా ఇట్లా నేను చూపిస్తూ ఉన్నట్టుగా ఇప్పుడు మనం ఇది బాగా ఫ్రై చేసినాం కదా, రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అండి వేసుకునేసి దీన్ని మరొక నిమిషం బాగా ఫ్రై చేద్దాం. టమోటాలు ఇవంతా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టమోటా ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇది కొంచెం బాగా మగ్గితే బాగుంటుంది గ్రేవీ, అందుకే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కరివేపాకు వేసుకునేసి మరొక రెండు నిమిషాలు కూడా దీన్ని ఇట్లే ఫ్రై చేసుకుంటూ ఉండాలి, టమోటా గొజ్జు గొజ్జుకు వచ్చేంత వరకు. ఇప్పుడు చూడండి, ఇట్లా ఫైనల్గా ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వస్తే చాలు. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా మొత్తం వేసుకునేసి ఈ మసాలా అంతా దీనికి పట్టేలాగా దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలండి మూత పెట్టకుండా అట్లే వదిలేయాలి. మూత పెట్టకుండా వదిలేసిన తర్వాత మనం ఇందులోకి పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ పొడి నేను ఆల్రెడీ శనగ్గింజలు ఒక అరకప్పు తీసుకునేసి వేయించి పక్కన ఉంచేసినాను. శనగ్గింజలు తెల్లగడ్డలు పొడి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మిక్సీ జార్లో అరకప్పు పల్లీలు వేసుకునేసి దీన్ని ఇప్పుడు పొడి చేసుకునేద్దాం.
ఉల్లిపాయలు కూడా పొట్టు తీయకుండా అందులో వేసుకోవాలండి. పొట్టు తీయకుండా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు శనగ్గింజలు పట్టించుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు కూడా అదే తెల్లగడ్డలండి, ఒక పది పదహైదు పొట్టు తీయకుండా వేసుకునేసి ఇది మరొకసారి మిక్సీ పట్టుకునేసి చూపిస్తా. చూడండి, ఫైనల్గా ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం వంకాయలు చూద్దాం. ఈ లోపల మనం అవంతా బాగా మగ్గిపోయి ఉంటుంది కదా, మరొకసారి కలబెట్టుకునేసి చూద్దాం. కొద్దిగా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో మనం మిరప్పొడి, ధనియాల పొడి అవంతా వేసుకోవాలి. ఒకటిన్నర స్పూను మిరప్పొడి అండి. ఇది మాది కారంగా ఉంటుంది, అందుకే ఒకటిన్నర స్పూను. మీకు కారం లేదనుకునేస్తే రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక చిటికెడంతా మిరియాల జీలకర్ర పొడి అండి. అది నేను వేయించి పొడి చేసి పెట్టుకున్నాను, వేస్తే బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే పర్లేదు, అది ఆప్షన్ మాత్రమే. వేసుకునేసి మరొకసారి బాగా ఫ్రై చేసుకునేద్దాం. చాలా బాగుంటుందండి ఇది దేంట్లోకైనా కూడా. వంకాయలు ఒకసారి ఇట్లా కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు. చూడండి, ఇట్లా రెండు నిమిషాలు బాగా కలపెట్టినాం కదా. ఇప్పుడు ఇందులో వీటికి సరిపడేంత నీళ్ళు పోసుకుందామండి. వంకాయలు ఉడికేంత వాటరు అది కూడా చూపిస్తాను. చూడండి, ఈ చెమ్ముతో ఒకటిన్నర, ఇప్పుడు ఒకటి పోస్తున్నాను కదా, మళ్ళీ ఒక సగం వేసుకునేసి ఇప్పుడు దీనికి మూత పెట్టేసి వంకాయలు బాగా కొంచెం ఉడికేంత వరకు మంట హై ఫ్లేమ్లో పెట్టుకునేసి ఉడికించుకునేద్దాం మూత పెట్టేసి. ఒకవేళ ఉప్పు కారం తక్కువ అనిపిస్తే ఇలాంటి సమయంలోనే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా వంకాయలు మగ్గేంత వరకు ఉడికించుకుందామండి హై ఫ్లేమ్లో. పది నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఇంకా రెండు నిమిషాలు పడుతుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకునేసి మళ్ళీ చూద్దాం. అంతే అండి. ఇది ఇప్పుడు మొత్తం కొద్దిగా లైట్గా ఉంది, ఉడికిపోయింది మొత్తానికి. మనం ఇప్పుడు ఇదే సమయంలో శనగ్గింజల పొడి వేసుకునేస్తే ఆ వేసినప్పుడు కూడా ఒక రెండు నిమిషాలు ఉడుకుతుంది కాబట్టి సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనం ఇందులో శనగ్గింజల పొడి మనం ప్రిపేర్ చేసుకున్న శనగ్గింజల పొడి వేసుకునేసి ఇట్లే మంట మీడియంలో ఉంచుకునేసి బాగా ఉడికించుకోవాలి. నేను చూపిస్తా ఉన్నట్టుగా బాగా దీన్ని ఇట్లా కలబెట్టుకుంటూ ఉడికించుకునేస్తే అడుగంటకుండా ఉంటుంది. లేదంటే అడుగు అంటేస్తుందండి మూత పెట్టిన మనం ఉడికించుకునేస్తే. అందుకే మూత లేకుండా ఇట్లే ఉడికించుకోవాలి. బాగా ఇదంతా ఇట్లా బబుల్స్ వచ్చేలాగా ఉడికించుకునేస్తే చాలు. చూడండి, అట్లా అడుగంటకుండా ఉడికించుకోవాలి కదా. ఫైనల్గా ఇంతే అండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాం.
ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది.